ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరెక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే నా పాదుకలు తాకి నా ఆశీర్వాదం పొందు, తప్పకుండా నువ్వు కోరింది నువ్వు అడిగింది నీ చేతిలో నేను పెట్టబోతున్నాను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన సందేశం వినడానికి చాలామంది వస్తున్నారు, కానీ వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వడం లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మోటివేషనల్గా ఉంటుంది. ఇంకొంతమంది సాయిబాబా భక్తులకి ఈ వీడియో అనేది షేర్ అవ్వడానికి కూడా అర్హత ఉంటుందన్నమాట. తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా మీరు ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. లక్ష్మణ్ రాజు గారండి గురువు గారు, చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి మీకు సమస్యలు ఉంటే కనుక తప్పకుండా ఫోన్ చేయండి. గురువుగారి దగ్గర పరిష్కార మార్గం మీకు తప్పకుండా లభిస్తుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు 100% శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. మీకు నమ్మకం ఉంటే కనుక తప్పకుండా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. లక్ష్మణ్ రాజు గారండి. మీకు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా పాదుకలు తాకు, తప్పకుండా నువ్వు కోరింది అడిగింది నీ చేతిలో నేను పెట్టబోతున్నాను. ఇది ఈ బాబా వాక్కుగా తప్పకుండా నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు నా పాదాల దగ్గరికి వచ్చావంటే అది యాదృచ్ఛికం కాదు. నేను పిలవకపోతే ఎవరూ రారు కదా. నువ్వు నా పాదుకలు తాకగానే నీ మనసులోని భారాలన్నీ తీరిపోతాయి. నీ గుండెలో ఎంతగా కోరిక ఉందో నాకు తెలుసమ్మా. నువ్వు అడగకముందే నేను ఇచ్చేవాడిని. నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో కష్టాలను బాధలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా నన్నెప్పుడు కూడా నువ్వు ఎప్పుడు కూడా ఈ బాబాని మర్చిపోలేదు. నీ కళ్ళలో కన్నీరు ఉండకూడదు. నువ్వు కోరింది అడిగింది నేను నీ చేతిలో పెట్టబోతున్నాను. ఈరోజు నీ జీవితంలో ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావు. దూరంగా అనుకున్న ఆశ నీ చెంతకు తప్పకుండా చేరబోతుంది. నిన్ను వదిలి వెళ్ళిన బంధం తిరిగి నీ దగ్గర తప్పకుండా అవుతుంది. నా భక్తులకి నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, బాబా నాకు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు నాకు పరీక్షలు మాత్రమే, అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. పరీక్షల తర్వాతే ఫలితం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకో. విత్తనం నేలలో పాతిపెట్టిన తర్వాతే మొలక వస్తుంది. నీ కష్టాలు విత్తనం లాంటివి, వాటిని నేను ఆశీర్వదిస్తే పెద్ద వృక్షమవుతాయి.
నీకొక చిన్న ఉదాహరణ చెప్తాను, తప్పకుండా విను. ఒకసారి నా దగ్గరకు ఒక భక్తుడొచ్చాడు. బాబా, నేను ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం తిరుగుతూ ఉన్నాను, నాకెప్పుడు శుభవార్త వస్తుంది అని అడిగాడు. నేను ఒకటే చెప్పాను, నా పాదాలను తాకి వెళ్ళు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని. అతడు నమ్మకంతో నా పాదాలను తాకి వెళ్ళాడు. కొద్ది కాలంలోనే అతనికి ఉద్యోగం వచ్చింది. ఎందుకంటే అతడికి నాపై పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. విశ్వాసమే శక్తిగా నిలుపుకున్నాడు కాబట్టి. నువ్వు కూడా అలా నమ్ము, నేను తప్పకుండా ఆశీర్వాదం ఇస్తాను అని నిర్ణయించుకో, నిశ్చయించుకో. నీ మాటలు ఎప్పుడు కూడా వృధా కావు, నీ కన్నీరు వృధా కాదు. నేను చెప్తున్నాను కదా, ధైర్యంగా ఉండు అని. నీ ఇంట్లో తప్పకుండా ఒక శుభవార్త వినిపించబోతుంది. నీ బిడ్డల గురించి నువ్వు ఎంతో ఆందోళన పడుతున్నావు కదూ, ఆ బిడ్డకు మంచి ఉద్యోగం తప్పకుండా వస్తుంది, మంచి జరగబోతుంది. నీ అప్పుల భారాలన్నీ తప్పకుండా తీరిపోతాయమ్మా. నీ శరీరానికి ఉన్న వ్యాధులు కూడా నేను నయం చేస్తాను. నా పాదాలను తాకడం అంటే కేవలం రాయి మట్టి తాకడం కాదు, అది నీ విశ్వాసాన్ని తాకడం. నువ్వు తాకగానే ఈ హృదయంలోని గోడలు కూలిపోతాయి, భయం తొలగిపోతుంది, ఆశ నిండిపోతుంది. ఒక మహిళ నా సమాధి వద్దకు వచ్చింది. బాబా, నా కుటుంబం విరిగిపోయింది, నా భర్త నన్ను వదిలేశాడు, నా పిల్లలతోనే ఒంటరిగా ఉన్నాను అని ఎంతో బాధపడింది. నేను ఒకటే చెప్పాను, ఎప్పుడు కూడా నువ్వు భయపడొద్దు, నీ బాబా నీకు తోడున్నాడు, నీ కన్నీరు ఎప్పటికీ వృధా కాదు. నా పాదాలను తాకిన నీకు, నా పాదాలను ఆశ్రయించిన నీకు, నా చెంతను నమ్ముకున్న నీకు, నీకెప్పుడు కూడా నీ కన్నీటికి కన్నీటిని వృధా కానివ్వను. కొన్ని రోజుల్లోనే ఆమె భర్త తిరిగి వచ్చి ఆమెను గౌరవంగా చూసుకున్నాడు. ఎందుకంటే విశ్వాసం ఉన్న చోట నేనున్నాను కాబట్టి. ఈరోజు నీ బాధలో, నీ హృదయంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, ఎంత గట్టి బంధం తెగిపోయినా, ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే, నువ్వు నిశ్చయంగా ఒక శుభవార్త వినబోతున్నావని చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటున్నాను, కానీ నువ్వు నన్ను గమనించడం లేదు. సప్త సముద్రాలు దాటైనా సరే నేను నీ చెంతకు వస్తానని ఎన్నోసార్లు చెప్పాను కదా. కేవలం కష్టాల ఊబిలో కూరుకుపోయి ఈ బాబా చేస్తున్నటువంటి చమత్కారాలను, ఈ బాబా చేస్తున్నటువంటి లీలలను నువ్వు మననం చేసుకోలేకపోతున్నావు, చూడలేకపోతున్నావు, గ్రహించలేకపోతున్నావు. కేవలం నీ అపోహలో మాత్రమే నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. నాకెవ్వరూ లేరు, అందరూ నన్ను ఒంటరిగా వదిలేసేవారే, నాకంటూ తోడు ఎవరూ లేరు అనే అపోహలో నువ్వు కేవలం అలా భ్రమలో బ్రతికిపోతూ ఉన్నావు. నువ్వు అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దమ్మా. నా కోసం ఎవరూ లేరని ఎప్పటికీ ఎందుకలా అనుకుంటూ ఉంటావు? నీ కోసం నేనున్నాను కదా. నువ్వు నన్ను పిలిస్తే, నా పాదాల వద్ద తల వంచితే చాలు, నేను నీకు తోడుగా నిలుస్తాను. ఈ రోజు నుండి నీ జీవితం తప్పకుండా మారబోతుంది. నువ్వు చేసిన ప్రార్థన ఎన్నటికీ వృధా కాదు. నువ్వు అడిగింది నీ చేతిలో తప్పకుండా పెట్టబోతున్నాను.
నేను ఎప్పటికీ కూడా చెప్తూ ఉంటాను కదా, ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నాకు చేయమని నేను ఎప్పటికీ అడగలేదే. నాకు రంగురంగుల వస్తువుల దుస్తులు కావాలని నేను ఎప్పటికీ కోరలేదు. మంచి మంచి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించమని నేను ఎప్పుడు కూడా నిన్ను విన్నపించలేదు. నాకు అలంకరణ వస్తువులు కావాలని, నన్ను అలంకరించమని, నన్ను ఎప్పుడు కూడా ప్రార్థించమని కూడా అడగలేదు. కేవలం నీ మనస్సులో భక్తితో, విశ్వాసంతో నన్ను కొలిచినా ప్రార్థించినా చాలు. పరుగు పరుగున నీ వెంటే వస్తాను. పరుగు పరుగున నీ పక్కనే ఉండి నిలబడి నీకు తోడుగా ఆశ్రయంగా నేను నిన్ను కాపాడుతూనే ఉంటాను. కానీ నువ్వు నన్ను అది గమనించడం లేదు. కేవలం నీ అపోహాలో బ్రతుకుతూ నాకెవ్వరూ లేరు, నేను ఎప్పుడు కూడా ఒంటరిని అని గడుపుతూ ఇన్ని నాళ్ళు నువ్వు బాధపడినటువంటి ప్రతి కన్నీటి చుక్కకు నేను ఒక శాశ్వత పరిష్కారం నీకు తప్పకుండా ఇస్తాను. ధైర్యంగా ఉండు. కేవలం నువ్వు పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్నావని నాకు తెలుసు. అప్పుల బాధతో ఎంత సతమతమవుతున్నావో నాకు తెలుసు. నువ్వు చేస్తున్నటువంటి పనికి, ఉద్యోగానికి, నువ్వు చేస్తున్నటువంటి పనికి, నువ్వు చదివినటువంటి చదువుకు అసలు పొంతన లేదని కదా నీ బాధంతా కూడా. అలా ఎప్పటికీ కూడా కృంగిపోవద్దు. ఎందుకంటే ఈరోజు నువ్వు చదివిన చదువు ఎప్పటికీ కూడా వృధా కాదు. ఇప్పుడు నీకు ఉద్యోగం రాలేదు అంటే ఇంకా ఎప్పటికీ రాదని అర్థం కాదు కదా. అది దురదృష్టవశాత్తు మనము కొన్ని చేసిన కర్మల వలన, మనం చేసినటువంటి కొన్ని పాప కర్మల వలన మనకు అది వెంటాడుతూ ఉంటుంది తప్ప ఎప్పటికీ ఆ కర్మలను మనం అనుభవిస్తామని అర్థం కాదు. అటువంటి బాధలను, అటువంటి కష్టాలను అనుభవిస్తామని అసలు అర్థమే లేదు. కాబట్టి నువ్వు ఎప్పటికీ కూడా దిగులు అనేది పడొద్దు. ముందుగా ధైర్యాన్ని నింపుకో, ధైర్యాన్ని అలవర్చుకో. బాబా తోడున్నాడు అనేటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకో. ఈ సాయి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు, నీకు ఎప్పుడు కూడా నీడలా ఉంటారు. సొంత గృహం కావాలని, సొంతింటి కలను నెరవేర్చుకోవాలని ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ సొంత ఇంటిలో కనీసం ఒక్క గదైనా చాలు బాబా, నాకు సొంత ఇంటి కలను నెరవేర్చు, నేను కేవలం నా సొంత ఇంటిలో నివసించాలని అనుకుంటున్నాను అని ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటున్నావు. కానీ అందినట్టే అంది అది వెనక్కు తిరిగిపోతుందని చాలా మదన పడిపోతూ ఉన్నావు కదా. నువ్వు తప్పకుండా త్వరలోనే నీ సొంత ఇంటి కలను కూడా నువ్వు నెరవేర్చుకోబోతున్నావు. ఇది ఈ సాయి మాటగా గుర్తుంచుకో. ఎందుకని పదే పదే ప్రశ్నలు వేస్తూ ఉంటావు? ఎవరూ లేని ఈ జీవికి తోడుండమని నేనెప్పుడు కూడా నిన్ను వదిలిపెట్టలేదు. కేవలం నువ్వు అలా భ్రమపడిపోతూ ఉంటావు. నువ్వు ఎప్పుడు కూడా అంటే ఈరోజు నేను నీతో మాట్లాడతాను. మీ హృదయం లోపల ఎంత బాధ ఉందో ఎవరు గుర్తించలేకపోయినా నాకు మాత్రం తెలుసు కదా. మీరు పిల్లల కోసం, కుటుంబం కోసం, ఇంటి కోసం ఎంత కష్టపడుతున్నారో నాకు స్పష్టంగా కనపడుతుంది. మీరు అనుకునే ఉంటారు, నా కోసం ఎవరు లేరు, నా మాట వినేవారు ఎవరు లేరు ఈ ప్రపంచంలో, నా బలం ఎక్కడ? అందుకే నేను చెప్తున్నాను, నేనున్నాను కదా అని, నేను నీతోనే ఉంటానని పదే పదే చెప్తున్నాను.
నీకు ఎదురైన కష్టాలు నీకు బరువుగా అనిపిస్తుంటాయి. అవి నీ భుజాలపై లేవు, నా భుజాలపై ఉన్నాయని గుర్తుపెట్టుకో. నువ్వు ఒంటరిగా లేవు. నీ పిల్లలకు, నీ ఇంటిని, నీ భవిష్యత్తుకు నేను నీ వెంటే ఉంటానని గుర్తుపెట్టుకో. ప్రతిరోజు వంట చేసి పని చూసి ఎవరు గుర్తించలేకపోయినా నీ ప్రతి శ్రమను నేను గుర్తిస్తున్నానమ్మా. నీ చేతిలో తినే వంట, నీ కళ్ళలో నిద్రలేని రాత్రులు, ఇవన్నీ నాకెప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటాయి. నీ భర్త నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, నీ పిల్లలు నిన్ను గుర్తించలేకపోయినా నేను నీ హృదయంలోని విలువను తెలుసుకుంటున్నాను. నువ్వు ఒక గృహిణి మాత్రమే కాదు, నువ్వు ఒక శక్తివంతమైన స్త్రీవి. నీ చేతుల వల్లే ఇల్లు నడుస్తుంది. నీ సహనమే నీ కుటుంబానికి పునాది. అందుకే నీ మనసు విరగకూడదు. నీ పరిస్థితిలోనైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే నేను నీకు తోడుగా ఉన్నానని ఎప్పుడు కూడా నమ్ముకో. ఇది ఈ బాబా మాటగా గుర్తుంచుకో. చిన్న చిన్న సమస్యలతో నీ గుండె పగిలిపోనివ్వద్దు. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఉండు. కష్టాలు మనుషులకే వస్తాయి, జంతువులకైతే రావు కదా. ఒకవేళ అవి వచ్చినా చెప్పుకోలేవు. నువ్వు మనిషివి కాబట్టి చెప్పుకోగలుగుతున్నావు. నీ కన్నీరు నేలపై ఎప్పటికీ కూడా పడనివ్వద్దు. అది నా పాదాలపై పడుతుంది. నువ్వు ఏడ్చిన ప్రతిసారి నేను నీ పక్కనే కూర్చున్నాను. ఏమీ చేయలేని పరిస్థితిలో ఒక్కొక్కసారి నేను కూడా అలా ఉండిపోతూ ఉంటాను. ఎందుకంటే మనం చేసిన కర్మల వలన మనం కొన్ని బాధలను అనుభవించక తప్పదు కదా అని అలా చూస్తూ ఉంటాను. కానీ ఎప్పటికీ కూడా అలా చూస్తూ ఉంటానని గుర్తుపెట్టుకో. అలా చూస్తూ ఉండను ఎప్పటికీ కూడా. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం సమయం కేటాయించి ఉంటుంది నువ్వు సంతోషాన్ని అనుభవించడానికి. ఆ సంతోషం సమయం వచ్చిందని నాకు తెలిసిన మరుక్షణమే నీకు తప్పకుండా అన్ని రకాలైనటువంటి సంతోషాలను నీకు అమలుపరిచే విధంగా సిద్ధంగా ఉంటాను. నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఆలస్యమైందని తప్పక వస్తుంది. అది ఆలస్యమైనా సరే నీ పిల్లలు నీకు గర్వకారణమవుతారు. అంటే మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకొని, మంచి ర్యాంకులు తెచ్చుకొని నువ్వు, నీ పిల్లలు నువ్వు పడిన కష్టానికి వాళ్ళని చదివిపిస్తున్నటువంటి శ్రమను ఎప్పుడు కూడా వృధా కానివ్వకుండా నీ పిల్లలు నీకు ఒక మంచి గర్వకారణంగా నిన్ను ముంచెత్తుతారని చెప్తున్నాను. నీ భర్త నీ విలువను తప్పకుండా తెలుసుకుంటాడు. ఇన్నాళ్ళుగా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, నా భర్త నన్ను అర్థం చేసుకున్న నా బంధమే నేను చేసుకున్న నా బంధమే నన్ను దూరం పెడుతున్నప్పుడు కేవలం నేను ఎవరి కోసం బ్రతకాలి అని నువ్వు చాలా రకాలుగా మదన పడిపోతూ ఉంటావు. ఎవరికీ చెప్పుకోలేక ఎంతో మనోవేదనకు గురి అవుతున్న నీకు అసలు ఒక ఇంటి గృహిణిగా నువ్వు ఎంత కష్టాలను అనుభవిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. కేవలం ఇంట్లో ఒక పని మనిషిలా, ఇంట్లో అందరికీ సేవ చేసే ఒక ఆయాలా నువ్వు గడుపుతున్నావే తప్ప నీ ఆరోగ్యం గురించి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించుకోవడం లేదు. ముందుగా నీ ఆరోగ్యం గురించి కూడా నువ్వు ఆలోచించుకో. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు నీ ఇంటి కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోనగలుగుతావు. నువ్వు ఆరోగ్యంగా లేనప్పుడు అసలు నిన్ను పట్టించుకునేవారు కాదు కదా. నీకు నువ్వు పట్టించుకోవడానికి కూడా అంత బాధాకరమైనటువంటి జీవితాన్ని గడుపుతావు. కాబట్టి ముందుగా నువ్వు ఆరోగ్యంగా ఉండు.
నీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, నువ్వు ఎప్పుడు కూడా వదులుకోకు. నీ జీవితంలో శ్రమ ఎక్కువైనా ప్రతిఫలం ఆలస్యమైనా అది నీకు తప్పకుండా దొరుకుతుందని చెప్తున్నాను. నువ్వు అడిగిన కోరిక ఎప్పటికీ కూడా వృధా కాదమ్మా. నువ్వు చేసిన పూజ వృధా కాదు, నువ్వు చల్లిన కన్నీరు వృధా కాదు. ఈ రోజు నుండి నీ గుండెలో ఒక మాట నింపుకో. బాబా నా పక్కనే ఉన్నాడు, నేను ఒంటరిగా లేను, నా కష్టాలన్నీ తీరిపోతాయి. ఆయన మాటిచ్చాడు. నువ్వు ఎంత నిస్సహాయంగా అనుకున్నా సరే నేను నీతోనే ఉంటాను. నీ ఇంటి ప్రతి మూలలో నా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. నీ చేతిలో వంట వాసనలో నా అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. నీ పిల్లల కళ్ళలో ఆనందం, ఆనందంలో నా కరుణ తప్పకుండా ఉంటుంది. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా ఉండు. నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పదే పదే చెప్తున్నాను. నేను ఇచ్చిన మాట వెనక్కి తీసుకునేవాడిని అస్సలు కానే కాదు. నా పాదాలను తాకి ధైర్యంగా వెళ్ళు. నేను నీతోనే ఉంటాను. నీ కష్టాలకు ముగింపు తప్పకుండా రాబోతుంది. నీ ఇంటికి శుభవార్త తప్పకుండా వస్తుందని పదే పదే చెప్తూ ఉంటాను. కానీ నువ్వు నమ్మితేనే కదా. ఎప్పుడూ అపనమ్మకమే. ఈ బాబా చేసినటువంటి లీలలను ఎప్పుడు కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావు. అసలు నాపై నీకు నమ్మకం ఉంటేనే కదా నేను చేసినటువంటి మంచి మంచి వాగ్దానాలు, నేను చేసినటువంటి లీలలు నీకు అర్థమయ్యేది. ముందుగా వాస్తవంగా చెప్తున్నాను, నీ మనసులో విశ్వాసాన్ని, భక్తిని, శ్రద్ధను, సహనాన్ని అన్నిటినీ నింపుకొని నువ్వు నాపై పూర్తి విశ్వాసంతో ఉండు. ఈరోజు నా మాట నీకు ధైర్యంగా ఇవ్వడానికి నీ హృదయంలో దాచుకున్న బాధలు, నీ కన్నీటి వెనుక దాగిన తపన అవన్నీ నాకు తెలుసు. నీ శ్రమ ఎవరు గుర్తించలేకపోయినా నేను గుర్తిస్తున్నాను కదా. నువ్వు అనుకుంటూ ఉంటావు నా కోసం ఎవరు లేరు అని, కానీ నేను చెప్తున్నాను, నేనున్నాను కదా అని. నీ పక్కనే ఉంటాను. నీ భుజాలపై ఉన్న భారాన్ని నేను తప్పకుండా మోస్తూ ఉంటాను. నువ్వు కేవలం అంటే ఏదైనా సరే మౌనంగా ఉండు. నీ మౌనమే నీ బలమవుతుంది. అందుకే నీ మనసు విరగనివ్వకు. కష్టాల మధ్యలో నువ్వు రాత్రి నిద్రలేక ఎంతో ఏడ్చినా సరే నీ కన్నీరు ఎప్పటికీ కూడా వృధా కాదు. నువ్వు ప్రార్థించిన ప్రతి మాట నా చెవులకి తప్పకుండా చేరుతుంది. నీ కోరిక ఆలస్యమైనా తప్పకుండా నెరవేరుతుంది. నీ పిల్లలు నీకు గర్వకారణమవుతారు. నీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా నేను నీ విలువను తెలుసుకుంటున్నాను. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే నేను నీ పక్కనే కూర్చుంటాను. నువ్వు నా పాదాలను తాకి ఆశ్రయం కోరితే నేను నీకు ధైర్యం అవుతాను. ఈ రోజు నుండి నీ బాధలో, నీ కష్టాలలో నేను తోడుంటాను. ఒక్క మాట నింపుకో, సాయి ఉన్నాడు, ఒంటరిగా లేను అని గుర్తుపెట్టుకో. నీ కష్టాలు చివరి వరకు తప్పకుండా చివర వస్తున్నాయి. ఇంకా నీ కోరికలు తప్పకుండా నెరవేరుతున్నాయి. నీ ఇంటిని శుభవార్త తప్పకుండా వరిస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. నా విభూతిని నీ నుదుటిపై ధరిస్తూ ఉండు. ఇంకా నా పాదాలను తాకి నన్ను ఆశ్రయించి తాకి ధైర్యంగా వెళ్ళండి. నేను మీతోనే ఉండి మీ కన్నీరుని ఎప్పటికీ కూడా వృధా కానివ్వను. నీ జీవితంలో వెలుగును తప్పకుండా నేను నింపేలాగా నీకెప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. కానీ నీ కోపమే నీకు శత్రువు అనమాట. అతి కోపం, అతి ఆవేశం ఎప్పటికీ కూడా పనికిరాదని గుర్తుపెట్టుకో. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా, కోపం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే అతిగా ఆవేశపడి కోపంతో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి, వారి కష్టాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క జీవి, కోపంతో పగతో రగిలిపోతున్నటువంటి ప్రతి ఒక్క జీవి ఎప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేరు. కోపంతో ఉంటే ఎప్పటికీ కూడా మనం ఇంకా ఇంకా మనకి హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా వస్తూ ఉంటాయే తప్ప మనం ఏది కూడా ముందుకు వెళ్ళలేమని చెప్తున్నాను. నువ్వు రాత్రి నిద్ర లేక ఆలోచించిన ప్రతి ఆలోచన నాకు వినిపిస్తుంది. నువ్వు ఉదయం లేవగానే కుటుంబం కోసం పెట్టే ప్రతి శ్రమ నాకు చేరుతుంది. నేనున్నాను కాబట్టి నీ కష్టాలు ఒక్కొక్కటిగా తప్పకుండా తీరిపోతాయని గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటూనే ఉంటావు, నా కోసం ఎవరూ లేరు, నా మాట వినేవారు లేరు. కానీ నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, నేనున్నాను కదా, నీ పక్కనే ఉన్నాను కదా అని. నీ భుజాలపై ఉన్న భారాన్ని నేను తప్పకుండా మోస్తున్నాను. నీ హృదయంలోకి భయాన్ని నేనే తొలగిస్తూ ఉన్నాను. నువ్వు కేవలం ఒక ఇంటిలో ఉన్నటువంటి గృహిణివి కాదు, నువ్వు ఒక శక్తివని చెప్తూ ఉన్నాను కదా. నీ చేతుల వల్లనే ఇల్లు నడుస్తుంది. నీ సహనమే కుటుంబానికి పునాది అని చెప్తున్నాను. నీ ప్రేమే పిల్లలకు బలం. నిన్నెవరు గుర్తించలేకపోయినా నీ విలువ నాకు తెలుసు. నీ హృదయం ఎంత మంచిదో, నువ్వు ఎవరిని గాయపరచని విధానం నాకు తెలుసు. అసలు నువ్వు ఎంత మంచిదానివో ఈ భూప్రపంచంలో నీకున్నటువంటి సహనం ఇంకెవరికీ లేదని నాకు తెలుసు. అయినా కూడా కొన్ని కొన్నిసార్లు నీ మనసు ఎప్పుడు కూడా కలవరపడుతుంది. ఎందుకంటే అసలు ఎన్ని ఉన్నా, అంటే ఎంత ఉన్నా, ఎంత ఆస్తులున్నా, ఎన్ని బాధలు అంటే ఇన్ని బాధలను భరించలేక ఎందుకు బాబా నాకు ఉన్నటువంటి ఈ ఆస్తి ఎందుకు, నాకు ఉన్నటువంటి ఈ పరిచయాలు ఎందుకు, అసలు నేను ఇన్ని బాధలతో బాధపడుతున్నాను కదా, నాకు అసలు ఆరోగ్యం బాగుండడం లేదు, నన్ను అర్థం చేసుకునే నా బంధమే నన్ను దూరం పెడుతుందని నువ్వు ఎంతో కుమిలిపోతూ ఉన్నప్పటికీ కూడా నీ కష్టాలను తప్పకుండా నేను నెరవేరుస్తానని, అంటే నీ కష్టాలను తప్పకుండా నేను తొలగిస్తానని, నీ సంతోషాన్ని తప్పకుండా నేను నెరవేరుస్తానని నీకు ఆశీర్వాదం తెలుపుతున్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు నువ్వు అనుకుంటూ ఉంటావు, ఈ అందరికంటే డబ్బు ఉండాలి, అన్నిటికంటే మెయిన్గా డబ్బు ఉండాలని నువ్వు అనుకుంటూ ఉంటావు. కేవలం డబ్బు మాత్రమే కాదు, మనల్ని అర్థం చేసుకునేటువంటి కొన్ని బంధాలు కూడా ఉండాలి. మనం ఎంతగానో నమ్ముకున్నటువంటి కొన్ని బంధాలు కూడా ఉండాలని చెప్తున్నాను. అసలు ఏ బంధము అర్థం చేసుకోవడం లేదని బాధ కన్నా ముందుగా నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకో. నీపై నీకు నమ్మకం ఉండాలి, నీపై నీకు విశ్వాసం ఉండాలి. నీపై నీకు నమ్మకం ఉంటే కనుక నువ్వు ఎవరిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరిని కూడా నమ్మించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే మనపై మనల్ని మనం ముందుగా మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం ఇష్టపడుకోవాలి, మన ఆత్మను మనం సంతృప్తి చేసుకోవాలి. అలాంటప్పుడు ఇతరుల కోసం మనకి ఎందుకు, మనమే ఇతరులు మనల్ని చూసి గర్వపడాలి. అంత విజయ తీరాలకు నువ్వు తప్పకుండా చేరుతావు, విజయ కిరీటాలను నువ్వు అందుకుంటావు. అప్పుడు అందరూ కూడా నీ చెంతకు వచ్చి నిన్ను కావాలని కోరుకుంటారు. అప్పుడు నువ్వు ఖచ్చితంగా అందరినీ ఎవరు ఎలాంటి వారు అనేది నీకు తప్పకుండా తెలుస్తుంది.
నువ్వు గ్రహిస్తావు కూడా. ముందు ఉన్నటువంటి పరిచయాలు, బంధాలు ఏవి కూడా లేనటువంటి ఈ క్షణంలో ఇంత తొందరగా నాకు ఈ పరిచయాలు ఎలా ఏర్పడ్డాయని నువ్వే ఆశ్చర్యపోతావు. అసలు ఊహించనే ఊహించవు. అంతా నీకు చమత్కారంలో అనిపిస్తుందన్నమాట. అంటే మన దగ్గర ఏదైనా ఉంటే తప్పకుండా ఇతరులు మన చెంతకు వస్తారు కదా. మనకు ఏదైనా సరే మనము ఇతరుల కోసం మనం ఎన్నో అంటే అనుకుంటూ ఉంటాం కదా. కేవలం డబ్బు మాత్రమే ఉంటే సరిపోదు, కేవలం కొన్ని బంధాలు కూడా మనల్ని అర్థం చేసుకునే బంధాలు, స్నేహాలు ఏవైనా మనకు ఉండాలని మనం అనుకుంటూ ఉంటాం కదా. కేవలం డబ్బుతోనే ముడిపడినటువంటి బంధాలని గుర్తుపెట్టుకో. డబ్బు ఉంటేనే అందరూ వస్తారు. కేవలం డబ్బే శాశ్వతం. కానీ డబ్బుతో పాటు కొన్ని బంధాలు, కొన్ని పరిచయాలు కూడా చాలా ముఖ్యమని కూడా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి ఎవరు మనతో ఎలా ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి మనము ఎవరితో ఎలా ఉండాలో అంతట్లనే ఉండాలి. అంటే నువ్వు ఎదుటివారికి ఇస్తున్నటువంటి విలువ వారు నీకు ఇస్తేనే వారితో ఉండు. అసలు లేకుంటే నిన్ను చాలా చులకన భావం చూస్తున్నటువంటి వారితో నువ్వు ఎందుకు ఉండాలి చెప్పు. అలాంటి వారికి కొంచెం నువ్వు దూరంగా ఉండడం మంచిది. అయినా నీపై కుళ్ళు కుతంత్రాలు ఏర్పరచుకొని చాలామంది నీపై నిన్ను మోసం చేయాలని ఎదురు చూస్తున్నటువంటి అటువంటి వ్యక్తుల మధ్య నువ్వు దూరంగా ఉంటేనే నీకు కూడా చాలా మంచిదని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.